నమస్తే. ఎన్నో ముఖ్యమైన విషయాలు, ఆధ్యాత్మిక విషయాలు, అటు రాశి ఫలాలు, ఇలా అన్ని విషయాల్లో మనకెంతో సుపరిచితురాలు. చాలా విషయాల మీద ఆల్రెడీ డిస్కస్ చేస్తున్నాం. ప్రత్యేకించి పరిచయాలు అక్కరలేని పేరు డాక్టర్ ఆర్బి సుధా, ప్రముఖ ఆస్ట్రాలజిస్ట్, లైఫ్ కోచ్. సో ఈరోజు లైఫ్కి సంబంధించి కొన్ని టాపిక్స్ వినబోతున్నాం. మేడం ఏం చెప్తారు అనేది క్లారిటీగా వినండి. ఎక్కడైనా డౌట్స్ ఉంటే తప్పకుండా కామెంట్ బాక్స్లో తెలియచేయండి. law of attraction లో చాలామంది డబ్బుకు సంబంధించి కామెంట్స్ పెడుతూ ఉన్నారు. మేము ఇలా చేస్తున్నాం, అలా చేస్తున్నాం, కానీ మాకు రావట్లేదు, మీరు చెప్పింది ఎంతవరకు కరెక్ట్ అంటే ఆల్రెడీ చాలా వీడియోస్ మేము చేసున్నాం, మీరు ప్రతిదీ చూడండి. ఒకసారి ఇలా అనగానే చిటికేయగానే రావడానికి మాయలు మంత్రాలు కాదు అవి. సో దానికి సంబంధించి ఒక ప్రాసెస్ ఉంటుంది. అది క్లారిటీగా మీరు విని పాటించి ఆ తర్వాత రాకపోతే దానికి సంబంధించింది ఇంకా ఏం చేయాలి అనేది మేడంని మీరు కనుక్కోవచ్చు, స్క్రీన్ మీద కనపడే నెంబర్కి కాల్ చేయడం ద్వారా. సో ఈరోజు డబ్బుకి సంబంధించే కొన్ని టాపిక్స్ మాట్లాడబోతున్నాం. అది ఏంటి, ఎలా అనేది మనం మాటలో తెలుసుకుందాం. నమస్తే.
నమస్కారం అమ్మ.
సో ఈ మనీకి సంబంధించి మనం ఆల్రెడీ చాలా వీడియోస్ చేస్తున్నాం.
అవును.
అయితే చాలామంది మాట్లాడుతున్న విషయం ఏమిటంటే, మేము అనుకుంటున్నాము రావట్లేదు, మేము ఇలా చేస్తున్నాం రావట్లేదు, మీరు 21 డేస్ అంటున్నారు రావట్లేదు అని. అసలు ఇంట్లోనే ఉండి చక్కగా డబ్బుని సంపాదించుకోవటం, ఎర్న్ చేయటం, ఉన్న స్థితి నుంచి నిజంగా ఉన్నతమైన స్థితికి వెళ్ళాలి అంటే ఏం చేయాలంటారు?
ఓకే.
దానికి ప్రాసెస్ ఏమిటి చెప్పండి.
ఫస్ట్ అయితే ఎప్పుడు మనం మాట్లాడుకునేటట్టు law of attraction కానీ, ఇంకోటి కానీ, ఇంకోటి కానీ మాయలు మంత్రాలు కాదు. ఫస్ట్ ఏంటంటే సెల్ఫ్ కాన్ఫిడెన్స్ అనేది ఉండాలి.
రైట్.
అది ఎప్పటి నుంచో నేను చెప్తున్నాను కదా ఫస్ట్ నుంచి. సెల్ఫ్ కాన్ఫిడెన్స్ అనేది ఏంటంటే ఇవతల వాళ్ళని ఎదిరించి, అంటే ఏంటంటే నువ్వెంత అని మాట్లాడకుండా నీలో నీకు కాన్ఫిడెన్స్ వచ్చినప్పుడు, అంటే బయటికి కాన్ఫిడెన్స్ కాదు. చాలామంది ఎలా ఉంటారు, బయటికి ఏదో అందరినీ నువ్వెంత నేనే ఎక్కువ అన్నట్టు మాట్లాడే వాళ్ళు ఉంటారు. కానీ లోపల ఆ ఫీలింగ్ ఉందా వాళ్ళకి అనేది మోస్ట్ ఇంపార్టెంట్. ఎందుకంటే మన్ని మనం తెలుసుకోవాలి అని చెప్పేది దానికి అన్నమాట. చాలా మందికి వాళ్ళు ఏం థింక్ చేస్తున్నారు, ఎందుకు అలా థింక్ చేస్తున్నారో కూడా తెలియదు. ఇప్పుడు అందుకనే బ్రెయిన్ స్టడీస్ అవి అన్నీ చాలా వచ్చున్నాయి మనకి. కానీ మోస్ట్ ఇంపార్టెంట్ ఇది అన్నిటికీ ఏంటంటే బేసిస్ ఫస్ట్ సెల్ఫ్ కాన్ఫిడెన్స్.
ఓకే.
అంటే సెల్ఫ్ కాన్ఫిడెన్స్ అంటే ఫస్ట్ ఏంటనేది తెలుసుకోవాలి. దేనికైనా సరే, ఇప్పుడు డబ్బు ఒక్కటి కాకుండా ఒక రిలేషన్షిప్ అయినా సరే, ఏదైనా కొత్తగా మొదలెట్టాలి అన్నా సరే, లేకపోతే పిల్లల్ని పెంచాలి, ఒక కాన్ఫిడెన్స్ లెవెల్ ఉండాలి.
ఖచ్చితంగా కాన్ఫిడెన్స్ లెవెలే ఉండాలి.
పిల్లల్ని పెంచాలన్నా సరే, లేకపోతే వాళ్ళని ఒక స్కూల్కి తీసుకెళ్ళి వేయాలి, ప్రిన్సిపల్తో మాట్లాడాలి అన్నా సరే, అన్నిటికీ కావాల్సింది అదే. కానీ ఎంత మోతాదులో ఉండాలి అనేది మోస్ట్ ఇంపార్టెంట్. అంటే ఏంటి, ఎవరికి వాళ్ళకే తెలుసు ఎంత ఉంది అనేది. ఇప్పుడు నేను నీతో మాట్లాడి, నువ్వు నాతో మాట్లాడుతున్నావు, నాకు తెలుసు నీకు సెల్ఫ్ కాన్ఫిడెన్స్, నీకు కూడా తెలుసు నాకు సెల్ఫ్ ఎంత ఉంది అని ఎలా నిర్ధారించగలవు?
ఎస్.
సో నిర్ధారించలేము కదా! అలాగే డబ్బు కూడా అలాంటిదే. ఎప్పుడు అందరికీ ఒకటి చెప్తూ ఉంటాను డబ్బు సంగతి. Highest form of spiritual energy అది. డబ్బు అనేది ఏంటంటే దూషించకూడదు. ఏదైనా సరే మనం ఇప్పుడు లోకంలో ఉన్న దాన్ని దేన్ని దూషించకూడదు. అది ఫస్ట్ మనకి తెలుసుకోవాల్సింది. అంటే ఏంటి? ఫస్ట్ సెల్ఫ్ కాన్ఫిడెన్స్, దాని తర్వాత థింకింగ్ పద్ధతి. అంటే పాజిటివ్గానే థింక్ చేయాలని మనం అప్పటి నుంచి చెప్తున్నాం.
రైట్.
కానీ డబ్బు అనే దాన్ని
కానీ ఒకసారి ఒక డౌన్ఫాల్ కానివ్వండి, మనం అనుకున్నది జరగకపోతే వెంటనే నెగిటివ్ థింకింగ్ వస్తుంది మేడం.
వస్తుంది.
చాలా మందికి అదే ప్రాబ్లం.
వస్తుంది. అది రాకుండా ఉంటే నువ్వు హ్యూమనే కాదు కదా! హ్యూమన్ బీయింగ్ అన్నప్పుడు అన్నీ రావాలి కదా!
రైట్.
అన్నీ ఉండాలి. కానీ మోస్ట్ ఇంపార్టెంట్ ఇందులో ఏంటంటే మళ్ళా మన యాక్సెస్ అంటే ఏంటంటే మళ్ళా మన వైబ్రేషన్కి రావాలి. వైబ్రేషన్ ఏంటి? నీకు డబ్బు కావాలి, అది నీ వైబ్రేషన్. ఇప్పుడు పోయిన దాన్ని మళ్ళా తీసుకురావాలి అని అనుకుంటారు కదా, అది ఉంటుంది, ఇది ఉంటుంది. సో నెగిటివిటీ రాకూడదని ఎవరు చెప్పట్లే. నెగిటివ్ థాట్స్ వస్తాయి అందరికీ.
రైట్.
సో ఎప్పుడు పాజిటివ్గా ఉండాలంటే వెరీ డిఫికల్ట్ టాస్క్. మనం చెప్పేది ఏంటంటే అది నెగిటివిటీ వచ్చినప్పుడు పాజిటివ్కి ఎలా మలుచుకోవాలి అనేది మోస్ట్ ఇంపార్టెంట్. సో అది కూడా ఒక important topic. First self confidence, తర్వాత దేన్ని దూషించకూడదు. అంటే దూషించకూడదు అంటే ఏంటి అసలు? చాలామంది ఏంటి, డబ్బు పాపిష్టిది,
అవును.
డబ్బు ఉంటే ఎంత, మనకెందుకు. ఇంకోటి ఏంటంటే డబ్బు మూలానే మనం విడిపోయాము, మనకేం లాసెస్ వచ్చాయి, అది లేకపోతే ఏం లేదు అన్నట్టు కూడా అనుకుంటాం. అంటే ఇన్ అ సెన్స్ మనం నెగిటివ్గా థింక్ చేస్తున్నాం డబ్బు గురించి.
ఈవెన్ ఇంకొక విషయం ఏంటంటే ఇంట్లో కూడా చాలా మందికి పిల్లలకి డబ్బు విలువని చెప్పడం వేరు, ఆయన దగ్గర లేదు, ఇది లేదు, అది లేదని మాట్లాడుతూ ఉంటారు.
కరెక్ట్. అదే తదాస్తు దేవతలు అందుకే చెప్పారు పెద్దవాళ్ళు మనకి.
రైట్.
తదాస్తు దేవతలు ఉంటారు, మనం మాట్లాడింది వింటూ ఉంటారు, అదే మనకి తిరిగి వస్తుంది. సేమ్ law of attraction అని చెప్పేది అదే. ఇప్పుడు ఏ రిలీజన్ అయినా చెప్పేది అదే, లా ఆఫ్ అట్రాక్షనే చెప్తారు. అంటే ఏంటి, థాట్స్ని సరిగ్గా పెట్టుకోండి. అంటే ఒక మనకి ఆఫీస్లో చూసాము అంటే ఒక ఫైల్ డ్రాయర్ ఉంటుంది, ఎట్లా పెడతారు వాళ్ళు? ఆర్గనైజ్డ్. ఓకే, సో మన పద్ధతి ఉంటుంది.
ఒక క్రమ పద్ధతి ఉంటుంది.
అలాగే డబ్బుని ఆకర్షించాలి అంటే ఒక పద్ధతి అనేది ఉంటుంది, దాంట్లో క్రమశిక్షణ కూడా ఉంటుంది.
ఓకే.
క్రమశిక్షణ లేకుండా పద్ధతి ఎలా వచ్చింది అసలు? సో ఒకసారి నేనేమో కావాలంటున్నా, ఒకసారి ఏమో వద్దంటున్నా, ఒకసారి నెగిటివ్గా ఉన్నా, ఒకసారి పాజిటివ్.
రైట్.
ఇప్పుడు ఎలా వస్తుంది? రాదు కదా. అంటే ఏంటి, కన్ఫ్యూషన్ అనేది మనం యూనివర్స్కి ఇస్తున్నాం. మనం ఏ దాంట్లో వైబ్రేట్ అవుతున్నాం? కన్ఫ్యూషన్. సో ఆ కన్ఫ్యూషనే మనకి తిరిగి వస్తుంది అనేది లెక్క.
రైట్.
ఇప్పుడు చాలా మందికి ఇది అర్థం అవుతుంది, ఎందుకంటే అందరూ కన్ఫ్యూషన్లోనే ఉంటున్నారు. Lot of people నా దగ్గరికి వచ్చిన వాళ్ళు కూడా ఏంటంటే ఎలా క్లారిటీగా థింక్ చేయాలి అనేది వెరీ వెరీ ఇంపార్టెంట్. అంటే ఏది పాజిటివ్ ఏది నెగిటివ్ అనేది కూడా మోస్ట్ ఇంపార్టెంట్. అంటే ఏంటి, ఆ సెంటెన్స్లో కూడా కొంచెం కూడా నెగిటివిటీ ఉండకూడదు. I want అనకూడదు అంటాం. సింపుల్ ఎగ్జాంపుల్ చెప్పాలంటే I want అంటే ఏంటి, నీకు లేదని అడిగావు.
రైట్.
సింపుల్ కదా! నాకు ఉంది అనుకుంటే ఇంకా ఎక్కువ వస్తుంది మనకి.
ఓకే.
అందుకని నాకు ఉంది కనుక ఇవతల వాళ్ళని దూషిస్తాను అంటే అసలు రాదు. దీంట్లో ఏంటంటే చాలా ఉంటాయి అన్నమాట ఇంటర్లింకింగ్.
ఓకే.
అంటే మనకి ఆ రిలేషన్షిప్ కూడా అందుకని వెరీ ఇంపార్టెంట్ అంటాం. ఇప్పుడు రిలేషన్షిప్ ఇంపార్టెంట్ అన్నప్పుడు మనీతో రిలేషన్షిప్ కూడా ఇంపార్టెంటే కదా.
అవును.
సో దానికి ఒక క్రమశిక్షణ కావాలి కదా.
అబ్సల్యూట్లీ.
అండ్ ఆల్సో చాలా మందికి ఇది మనం నెగటివ్ థింకింగ్ గురించి మాట్లాడుతున్నాం కనుక చాలామంది ఏమనుకుంటారు, నాకు ఎప్పుడో ఏదో అవుతుంది, నాకు ఓల్డ్ ఏజ్ వస్తుంది, అప్పటికి దాచిపెట్టుకొని నేను అంటే నిజంగానే అవుతుంది అది.
అవును. <laughs> ఓకే.
అంటే నేను ఖర్చు పెట్టద్దు, సేవ్ చేయొద్దు అంటలేదు, ఎంజాయ్ చేసి చేయమని చెప్తున్నాను.
ఓకే.
ఇప్పుడు డబ్బు ఉంది కనుక, ఇప్పుడు నా చేతిలో డబ్బు ఉంది, నేను ఎంజాయ్ చేయకుండా ఏంటి దాంట్లో దాచిపెట్టుకుని నాకు ఎప్పుడో నాకు ఒక డిజీజ్ వస్తుంది, దానికోసం నేను సేవ్ చేస్తున్నాను అంటే
ఆ డిసీజ్ ఖచ్చితంగా వచ్చి తీరుతుంది.
అది నెగిటివిటీ కదా, థింకింగే తప్పు అక్కడ.
రైట్.
సో ఇవాళ ఉన్నట్టే నాకు రేపు కూడా ఉంటుంది అనుకోవడం పాజిటివిటీ. ఇవాళ ఉంది రేపు ఉండదు అనుకోవడమే కదా.
ఓకే. అంటే ఇప్పుడు ఒక విషయం మేడం, అంటే ఇప్పుడు ఈ సేవింగ్స్కి సంబంధించి మనం ఏమనుకోని అసలు సేవ్ చేసుకోవాలంటారు? దాంట్లో కూడా పాజిటివ్ థింకింగ్ సేవింగ్ ఉంటుందా?
తప్పక saving by itself is positive only.
Right. Okay.
So మనం ఎప్పుడు డబ్బు సేవ్ చేస్తున్నప్పుడు ఒక గోల్ పెట్టుకుని సేవ్ చేసుకోవచ్చు. ఆ గోల్ పాజిటివ్ ఉండాలి, నెగిటివ్ ఉండాలి, అంతే కదా.
Okay. Okay.
ఈ గోల్ ఏమో నాకు రేపు అవసరం అవుతుందేమో డబ్బులు, నాకు ఏదైనా వస్తుందేమో అనుకోవడం నెగిటివిటీ.
ఓకే.
నాకు అవసరం వస్తుంది కానీ నేను ఇల్లు కొనుక్కుంటా, కారు కొనుక్కుంటా అనడం positivity.
Right. Right.
So two different thinkings కదా ఇక్కడ.
Well said, well said madam.
Two different thinkings అంటే ఏంటి, ఒక రెయినీ డే కోసం నేను సేవ్ చేస్తున్నాను అనుకోవడం డిఫరెంట్, నా రిటైర్మెంట్ కోసం నేను సేవ్ చేస్తున్నాను అనుకోవడం ఉండాలి, ఫండ్ ఉండాలి రిటైర్మెంట్లో, కాదనట్లే.
Okay.
నాకు జాబ్ చేయకుండా నేను ఖాళీగా ఎంజాయ్ చేస్తాను అనుకోవడం డిఫరెంట్, నేను పూర్తిగా రిటైర్ అవ్వడం అనుకోవడం డిఫరెంట్, అంతే కదా.
ఓకే.
నేను పూర్తిగా ఖాళీగా కూర్చుంటాను, నాకు అప్పుడు డబ్బులు కావాలిగా, ఎవరు పెడతారు నాకు అనుకోవడం డిఫరెంట్. నేను రిటైర్ అవుతాను, నేనేమో ఎంజాయ్ చేస్తాను నా టైంని, ఇవి చేసుకుంటాను, అందుకోసం నాకు డబ్బు కావాలి అనుకోవడం డిఫరెంట్.
ఓకే.
సో ఎవరు పెట్టరు కనుక నాకు కావాలి అనుకోవడం డిఫరెంట్, అప్పుడు ఎవరిస్తారు నాకు అనుకోవడం డిఫరెంట్.
ఓకే.
ఇప్పుడు ఎవరిచ్చారో అప్పుడు వాళ్ళే ఇస్తారు, అంతే కదా. అందుకని నేనే ఎవరి మీద, పిల్లల మీద కానీ వేరే వాళ్ళ మీద కానీ పేరెంట్స్ మీద కానీ ఆధారపడమని చెప్పట్లా. నేను అనేది ఏంటంటే థింకింగ్లో కొంచెం మార్పు తీసుకురావాలి అనడానికనమాట ఇవి చెప్పడం. Saving for a rainy day అంటే ఏంటి, రేపు నా పిల్లలకి కానీ నా ఫ్యామిలీకి కానీ లేకపోతే ఎవరికైనా కానీ అవసరం వస్తుంది కనుక నేను సేవ్ చేస్తున్నాను.
అంటే దేనికి డిసీజ్ కానీ, లేకపోతే ప్రాపర్టీ ఇష్యూ కానీ, కోర్ట్ కేసెస్ కానీ, ఇలా నెగటివ్ థింకింగ్ వద్దు.
Okay.
As simple as that. Yes, save చేసుకోండి.
రైట్.
అది ఉండాలి. నాకు అది ఉంది, నాకు సేఫ్టీ నెట్ అది. సేఫ్టీ నెట్ అనుకోవడం వరకు బాగానే ఉంది. నెగటివ్గా ఎందుకు థింక్ చేయాలి అంట.
రైట్.
రెండు ఒకటే కదా, సేవింగ్ సేవింగే, థింకింగ్లో డిఫరెన్స్.
ఓకే, చాలా బాగా చెప్పారు మేడం. ఇక నెక్స్ట్ ఎపిసోడ్లో అసలు ఇంట్లోనే ఉండి మనం ఎలా డబ్బుని ఎర్న్ చేసుకోవాలి అనేది తప్పకుండా టాపిక్ మాట్లాడదాం. మీ అందరికీ అర్థమైందని అనుకుంటున్నాను. డబ్బుని మనం రాబట్టుకోవడం చాలా చాలా ఈజీగా చెప్పారు. మన థాట్స్లోనే, మనం మాట్లాడుకునే మాటల్లో కానీ, మనం సేవింగ్ చేసే ఒక రూపాయిలో అయినా కానీ మన థాట్ ఏ విధంగా ఉంటుందో దాన్ని బట్టే మనకి డబ్బు వస్తుంది. అది ఏమిటి అనేది వీడియోలో క్లారిటీగా చెప్పారు. మీకు ఇంకా ఏమైనా డౌట్స్ ఉంటే కామెంట్ బాక్స్లో తెలియచేయండి, లేదా స్క్రీన్ మీద కనపడే నెంబర్కి కాల్ చేస్తే మేడం అపాయింట్మెంట్ లభిస్తుంది. తప్పకుండా దీనికి సంబంధించిన పూర్తి వివరాలు మీకు చెప్పడం జరుగుతుంది. వీడియో లైక్ చేసి షేర్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. నమస్తే.